వేణుమాధవ్ గారు ఉదయభాను గారు మధ్యలో ఉన్న వ్యక్తిని గుర్తుపట్టారా? టాలీవుడ్లోనే స్టార్ కమెడియన్ ఈయన. వేణుమాధవ్ గారు ఉదయభాను గారు మధ్యలో ఓ వ్యక్తి ఉన్న ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఇంతకీ చాలా బక్కపలచ దేహంతో వేణుమాధవ్ గారు ఉదయభాను గారి మధ్యలో ఉన్న వ్యక్తి ఎవరో గుర్తుపట్టారా? చెక్స్ షర్ట్ ధరించి చాలా బక్కగా కనిపిస్తున్న ఈ వ్యక్తి ఇప్పుడు టాలీవుడ్లో స్టార్ కమెడియన్. ఆయనే రచ్చరవి గారు. ఈ పేరు అందరికీ సుపరిచితమే. జబర్దస్త్ కామెడీ షోతో తెలుగు ప్రేక్షకులను నవ్వించి మంచి ఫేమ్ సంపాదించుకున్నారు. తర్వాత సినిమాల్లోకి అడుగుపెట్టి ప్రస్తుతం పలు సినిమాల్లో కమెడియన్గా చేస్తూ ఫుల్ బిజీ అయిపోయారు రచ్చరవి గారు. ఆయన కామెడీ అంటే చాలా మందికి ఇష్టం. అయితే రచ్చరవి గారు చాలా రోజుల క్రితం వన్స్ మోర్ ప్లీజ్ అనే టీవీ షోకి వెళ్లి తన టాలెంట్ పరీక్షించుకున్నారు. ఆ సమయంలోనే ఈయన వేణుమాధవ్ గారు ఉదయ్ భాను గారితో కలిసి ఫోటో దిగగా అది ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతుంది. రచ్చరవి గారు బలగం, భగవంత్ కేసరి, భీమా, లగ్గం పురుషోత్తముడు, భలే ఉన్నాడే, నేడు రిలీజైన బాపు వంటి చాలా సినిమాల్లో నటించారు.